Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి ఈ ఛానల్ని మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే చాలామందికి షేర్ అవుతుంది. సో అలాగే నచ్చినట్టయితే షేర్ చేయండి. తర్వాత ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ మ్యూచువల్ ఫండ్ బుకింగ్స్ కానీ ఏదన్నా దాని ఇన్ఫర్మేషన్ కావాలంటే లాస్ట్లో నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, ఒక సబ్స్క్రైబర్ ఒక డౌట్ అడిగారు. సో ఆ డౌట్ అనేది చాలామందికి వస్తూ ఉంటుంది, కామన్ డౌటే. యాక్చువల్గా ఏంటంటే మ్యూచువల్ ఫండ్ మీద ట్యాక్స్ ఎంత పడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత పడుతుంది అని అడిగారు. తర్వాత రేషన్ కార్డ్, ఈ రేషన్ కార్డు ఉంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేషన్ కార్డు ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, రేషన్ కార్డు వెళ్ళిపోతుందా, రేషన్ కార్డు తీసేస్తారా అని అడిగారు. సో మీకు దీని గురించి నేను క్లారిటీగా చెప్తాను. సో ముందుగా ఏంటంటే, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ మీకు ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజుల లోపల మీరు లాభం వచ్చి విత్డ్రాల్ చేసుకుంటే ఆ లాభం మీద మీరు పదహైదు శాతము ట్యాక్స్ కట్టాలి. ఎందుకంటే మీకు పాన్కి అటాచ్మెంట్ జరిగింటుంది కాబట్టి ఆ పాన్ నెంబర్ని ఆటోమేటిక్గా మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు కొట్టిన వెంటనే అక్కడ బై అండ్ సెల్లింగ్ ఉంటుంది. ఆటోమేటిక్గా మీకు లాభం వచ్చింటుంది. లాభం వచ్చిన అమౌంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ సంవత్సరం లోపు అయితే మూడు వందల అరవై ఐదు రోజుల లోపల జరుగుతుంది. సంవత్సరం తర్వాత మీరు మీ యొక్క లాభాన్ని విత్డ్రాల్ చేస్తే దాన్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. సంవత్సరం లోపు అయితే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు, సంవత్సరం తర్వాత అయితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. So long term capital gain వచ్చేసి మీకు లక్ష రూపాయల వరకు ఎగ్జామ్షన్ ఉంది. అంటే మీకు మీరు సంవత్సరం తర్వాత ఎప్పుడైనా కానీ విత్డ్రాల్ చేశారనుకోండి, లక్ష రూపాయల లాభం వరకు మీరు ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. లక్ష రూపాయల తర్వాత వచ్చే ఆదాయానికి టెన్ పర్సెంట్ కట్టాలి. ఓకే, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే పది శాతం. అంటే మీకు లక్ష రూపాయల వరకు ఎగ్జామ్షన్ అంటున్నాం కదా, మీకు లక్ష పెట్టారంటే పెట్టుబడి, next two three years four years తర్వాత లేకపోతే ఒక ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ మీరు పెట్టిన పెట్టుబడి కాస్త డబల్ అయింది అనుకున్నాం. సో డబల్ అయిన ఆ లక్ష రూపాయలకి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అయితే లక్ష రూపాయల పదివేలు అయిందనుకోండి, అంటే మీ లాభము లక్ష దాటి పదివేలు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఆ పదివేల మీద టెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. టెన్ పర్సెంట్ అంటే ఎంత వస్తుంది మీకు? ఒక థౌజండ్ రూపీస్ వస్తుంది. లక్ష రూపాయలు అయితే పదివేలు వస్తుంది. సో అది so long term capital gain మీద లక్ష రూపాయల ఎగ్జామ్షన్ ఉంది, పైన వచ్చే ఆదాయం మీద టెన్ పర్సెంట్ క్యాపిటల్ గెయిన్ అనేది ఖచ్చితంగా కట్టాలి. అది మీ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు అది ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది. మీకు పాన్ అటాచ్మెంట్ జరిగింటుంది కాబట్టి అది చూపిస్తుంది అనమాట. తర్వాత రేషన్ కార్డు సంబంధించినటువంటి సమస్య ఏమీ ఉండదండి. రేషన్ కార్డు అంటే ఇప్పుడు ఇది మ్యూచువల్ ఫండ్ అనేది మీరు పొదుపు అనమాట. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మీకు వచ్చిన ఆదాయం మీ మిగిలిన ఆదాయాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, పొదుపులోంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అంటే మీరు మీరు ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సర ఆదాయం, ఇప్పుడు రేషన్ కార్డు రూల్స్ ఎట్లున్నాయి మన మాకు ఏపీలో అయితే రూరల్ వచ్చేసి పర్ మంత్ వచ్చేసి టెన్ థౌజండ్స్ ఉంది పల్లెల్లో అయితే. అర్బన్ టౌన్ ఏరియాలో అయితే ట్వెల్వ్ థౌజండ్స్ ఉంది పర్ మంత్. అంతవరకు రేషన్ కార్డ్ అనేది ఎఫెక్ట్ కాదు ఆదాయం. సో సంవత్సర ఆదాయము మీకు నెలకు పదివేలు అయితే లక్ష ఇరవై వేలు, అదే టౌన్ అయితే పన్నెండు నెలలు ఇంటూ పన్నెండు వేలు. సో అట్లా క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే మీ సంవత్సర ఆదాయం దీనికి మించి ఎక్కువ వస్తుంటే మీకు రేషన్ కార్డ్ అనేది ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీరు రిటర్న్స్ ఫైల్ చేసుకొని మాకు ఆదాయం ఇంత వస్తుందని మీరు చూపించుకుంటే, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్ రూల్ ప్రకారము కొత్త స్లాబుల ప్రకారము దాదాపు రెండున్నర నుంచి మూడు లక్షల వరకు మనకు ఎగ్జామ్షన్ ఉంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాల్సిన అవసరం ఉండదు. మరి మీరు ఏ ఆదాయ పరిమితిలో మీరు ఉన్నారో మీరు చూసుకోండి. మ్యూచువల్ ఫండ్ అనేది మీకు ఇప్పుడు లాంగ్ టర్మ్ మీద వచ్చే ఆదాయం కదా, ప్రతి నెల పొదుపు చేసుకుని లాంగ్ టర్మ్ మీకు చూడండి, లక్ష రూపాయల ఆదాయం రావాలంటే మీరు లాంగ్ టర్మ్ మీద వచ్చే ఆదాయం, అది ఒక నెలలో ఒక సంవత్సరంలో వచ్చేది కాదు. కాబట్టి కోట్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న చేయడం లేదు కదా, చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి మీ రేషన్ కార్డుకి ఎలాంటి ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉండదు. ఇది కేవలము పొదుపు మరియు పెట్టుబడి కిందికే వస్తుంది కాబట్టి మీరు ఆటోమేటిక్గా అది లాంగ్ టర్మ్లో వచ్చే ఆదాయం కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కోట్లల్లో ఇప్పుడు కోటి రూపాయలు చేశారనుకోండి, లేదంటే యాభై లక్షలు చేశారనుకోండి లంసము, నెలకు వచ్చేసి ఒక టూ పర్సెంట్ వచ్చి వచ్చినా కూడా ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. అంటే సంవత్సరానికి పన్నెండు లక్షలు. అవి ఎఫెక్ట్ పడచ్చు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి. చిన్న చిన్నవి నెలకు ఐదు వేలు రెండు వేలు ఈ ఇన్వెస్ట్మెంట్స్ సిప్లో మీరు పెట్టారనుకోండి, సంవత్సరం అంతా కలిపినా కూడా లక్ష రూపాయలే కదా మీ యొక్క పొదుపు. చెప్పండి, మీకు వచ్చే ఆదాయం ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా వస్తుంది. ఇరవై వేలు అంటే మీరు పెట్టుబడి పెట్టుబడి ప్లస్ లాభము లాభము మీరు క్యాల్కులేట్ అదే ఆదాయానికి కింద క్యాల్కులేట్ చేసుకుంటారు. కానీ మీ పెట్టుబడి మీ దగ్గర ఉన్న మీ మీరు సంపాదించినటువంటి కష్టపడి సంపాదించిన డబ్బుని మీరు రెండు వేలు మూడు వేలు ఐదు వేలుగా చేసుకుంటే వచ్చే ఆదాయం మీకు మీ రేషన్ కార్డు పరిమితి దాటి ఉండకూడదు, అంతే. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ చిన్న చిన్న పొదుపులు ఇన్వెస్ట్మెంట్స్ మీద మీకు ఎలాంటి ఎఫెక్ట్ రాదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క డౌట్కి క్లారిఫై వచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చింది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.